చిన్న, మధ్యతరహా పత్రికలకు అండగా ఉంటాం. ప్రతి నియోజకవర్గానికి అక్రిడేషన్ మంజూరు చేయాలి. ప్రభుత్వ ప్రకటనలతో ప్రోత్సాహం అందించాల్సిందే. ఇరవై ఎనిమిదిన విజయవాడలో కూటమి నేతలకు వినతి పత్రాలు అందజేత. రాష్ట్రంలో చిన్న, మధ్యతరహా పత్రికలకు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ పూర్తి స్థాయిలో అండగా నిలుస్తుందని జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి ఎన్ఏజీ గంట్ల శ్రీనుబాబు అన్నారు. బుధవారం విశాఖ పౌర గ్రంథాలయంలో A P small and medium news papers association Visakha unit ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశంలో జర్నలిస్టులంతా తమ సమస్యలను, ఇబ్బందులను తెలియజేశారు. అనంతరం జాతీయ కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, ఫెడరేషన్ అర్బన్ అధ్యక్షుడు పి నారాయణ్లు మాట్లాడుతూ, చిన్న, మధ్య తరహా మాసపత్రికలకు ప్రభుత్వ పరంగా న్యాయం చేసేందుకు తమ వంతు ప్రయత్నాలు చేస్తామన్నారు. ప్రధానంగా ఎంపానెల్మెంట్తో సంబంధం లేకుండా అక్రిడేషన్ల ప్రక్రియను సులభతరం చేయాలని, అలాగే ప్రతి నియోజకవర్గానికి ఒక అక్రిడేషన్ మంజూరు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు. అలాగే అర్హత ఉన్న పత్రికలకు తప్పనిసరిగా ఎంపానెల్మెంట్ ప్రక్రియను పూర్తి చేయాలని కోరుతామన్నారు. అలాగే ప్రభుత్వ పరంగా ఏటా చిన్న, మధ్య తరహా పత్రికలకు కూడా అవసరమైన మేరకు ప్రకటనలు ఇచ్చి ప్రోత్సహించాలన్నారు. సమాజంలో పెద్ద పత్రికలతో పాటు చిన్న పత్రికలు కూడా నిరంతరం ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకువచ్చి ప్రజలు, ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్నాయన్నారు. ఇళ్ల స్థలాల ప్రక్రియను వేగవంతం చేయాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల federation, A P broadcast journalist association భాగస్వామ్య సంస్థ A P small and medium news papers association ఈరోజు ప్రత్యేకంగా సమావేశం జరిగింది. దీనికి మా అధ్యక్షులు సీనియర్ పాత్రికేయులు నారాయణ గారు, అదేవిధంగా మరి ఈ ఈ అసోసియేషన్ అధ్యక్షులు జగన్మోహన్ గారు, కార్యదర్శి శ్రీనివాస్ గారు, అలాగే బ్రాడ్కాస్ట్ అధ్యక్షులు ఈశ్వరరావు గారు, మదన్ గారు, మరి కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా ఈరోజు ముందుగా అభినందనలు తెలియజేసుకుంటూ మా ఈరోజు సమావేశంలో చిన్న పత్రికలు, మధ్యతరగతి పత్రికలు అందరూ కూడా సమావేశమై పలు అంశాల మీద సుదీర్ఘంగా చర్చించాం. ఇందులో ప్రధానంగా జర్నలిస్టులు అందరూ చెప్తున్న డిమాండ్లు రెండే రెండు. ఒకటి, అందరికీ చేస్తే ఎంపానెల్మెంట్ నిబంధనల ప్రకారం అందరికీ ఎంపానెల్మెంట్ ప్రక్రియ పూర్తి చేయాలి. లేదు అలాగే ఎంపానెల్మెంట్ ప్రక్రియ పూర్తి చేయలే లేని పక్షంలో అర్హులైన వారందరికీ కూడా నియోజకవర్గానికి ఒక అక్రిడేషన్ ఇవ్వాలి. అలాగే అందరి పత్రికలకు కూడా ఒకే రేషియో పాటించాలన్నదే ప్రధానమైన డిమాండ్. వీళ్ళు జర్నలిస్ట్ అడిగిన డిమాండ్ని కూడా మేము ఇరవై ఎనిమిదిన విజయవాడలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఉంది. ఆ సమావేశంలో ప్రధానంగా చర్చించి దీన్ని మా అధ్యక్షులు నారాయణ గారి ద్వారా ప్రతిపాదించి అక్కడ తీర్మానం చేయించి అదే రోజు కమిషనర్ గారికి అందుబాటులో ఉంటే మంత్రి గారిని కూడా కలిసి చిన్న పత్రికలందరికీ కూడా అక్రిడేషన్లు రావాలి, అక్రిడేషన్లు సులభతరం చేయాలి. అలాగే ఎంపానల్మెంట్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా నియోజకవర్గానికి ఒకటి చేయాలని చెప్పేసి ఈరోజు మేము అందరం తీర్మానించుకున్నాం. ఇదే విషయాన్ని ప్రభుత్వాన్ని తెలియజేస్తాం. అవసరమైతే ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినా సరే జనపత్రికల కోసం మేము అండగా నిలబడతామని తెలియజేస్తూ, అలాగే వారికి ఎప్పుడైనా సరే భవిష్యత్తులో ఎటువంటి సమస్య ఉత్పన్నమైనప్పటికీ కూడా అసోసియేషన్ పరంగా మా వంతు సహకారం అందిస్తామని, అలాగే జర్నలిస్ట్ ఇళ్ల స్థలాలు కానీ ఇల్లుకు సంబంధించి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. వస్తే అందరికీ ఒకే విధి విధానంలో వస్తాయి కాబట్టి ఒకరి ముందు ఒకరు వెనక ఉండదు. కాబట్టి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మనందరికీ కూడా న్యాయం చేస్తుందని భావిస్తూ మీ హాజరైన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సమావేశం ఏర్పాటు చేశాం. ప్రధానంగా ఏంటంటే ఈ చిన్న పత్రికలకు సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. వాటిలో ప్రధానంగా అక్రిడేషన్స్, దాని గురించి మనం నిరంతరం పోరాడుతూనే ఉన్నాం. ప్రతి ఒక్కరికి అక్రిడేషన్ రావాలని మన కోరిక, అది సాధిస్తామని నమ్మకం నాకు ఉంది. తర్వాత ఎంపానల్మెంట్, అదేవిధంగా అడ్వర్టైజ్మెంట్స్, ఇవన్నీ కూడా వాళ్ళకి సంబంధించి మనం సమిష్టిగా పోరాడి సాధించుకుందాం. దీనికి మీరందరూ కూడా సహకరించవాలని సహకరించగలరని కోరుతున్నాం. ఈ నెల ఇరవై ఎనిమిదిన విజయవాడ జరిగే సమావేశంలో ఇందుకు సంబంధించి ప్రతిపాదన చేసి మన డిమాండ్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సాధించే దిశగా ముందడుగు వేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.